చామంతి నిషా తీసుకొచ్చింది అబద్ధపు సాక్ష్యమని, ప్రభావతి అసలు జయ తప్పు చేసింది చూడలేదని కావాలని నిందలు వేస్తుందని చెప్పడంతో అప్పుడు జడ్జి గారు చామంతి చెప్పిందంతా కూడా విని నిషా తీసుకువచ్చింది అబద్ధపు సాక్ష్యం అని చెప్పి బలంగా నమ్ముతూ ఉంటారు. అప్పుడు నిషా, జడ్జి గారు నా దగ్గర మరొక సాక్ష్యం కూడా ఉంది, ఒక్కసారి ఈ ఫోటో చూడండి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అందులో జయ మరొక వ్యక్తి ఇద్దరు మాట్లాడుకుంటున్న ఫోటోని నిషా జడ్జి గారికి చూపించడంతో ఈ ఫోటో నిజమేనా అని చెప్పి జడ్జి గారు జయాని అడుగుతూ ఉంటారు. అవును సార్ అని చెప్పి జయ అంటూ ఉంటుంది. ఇక దాంతో నిషా ఆనందపడిపోతూ ఉంటే చామంతి టెన్షన్ పడుతూ ఉంటుంది. చామ్, నీ కాన్ఫిడెన్స్ని ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు లూజ్ అవ్వద్దు, నీకు ఇంకా గెలవటానికి అవకాశం ఉంది, అప్పుడే నువ్వు ఓడిపోయినట్టు కాదు, ఏదో ఒకటి ఆలోచించు చామ్ అని ప్రేమ్ మనసులో అనుకుంటాడు. ఇక దాంతో చామంతి, ఒక్క నిమిషం జడ్జి గారు, ఆ ఫోటోలో వ్యక్తితో జయ కేవలం మాట్లాడుతుంది, అయినా ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకున్నంత మాత్రాన వాళ్ళ మధ్య అక్రమ సంబంధం ఉన్నట్టు కాదు కదా. ఆ ఫోటో నిజమేనని జయ ఒప్పుకుంది, కానీ అక్రమ సంబంధం ఉందని ఒప్పుకోలేదు కదా అని అంటూ ఉంటుంది. ఇక దాంతో జడ్జి గారు, అమ్మ జయ, ఆ ఫోటో గురించి నువ్వేం చెప్తావో, అసలు ఆ ఫోటోలో ఉన్న వ్యక్తి ఎవరు అని అంటూ ఉంటే అప్పుడు జయ, అతను నాకు అన్నయ్య లాంటి వాడు సార్, చిన్నప్పటి నుండి ఏ కష్టం వచ్చినా సరే మా కుటుంబానికి అండగా నిలబడ్డాడు. అలాగే నేను కూరగాయలు తీసుకోవడానికి బయటకు వెళ్తున్నప్పుడు అనుకోకుండా అతను కనిపించాడు. దాంతో చాలా కాలం అవ్వడంతో నన్ను పలకరించాడు, అంతే, అంతకు మించి ఏమీ జరగలేదు అని జయ అంటూ ఉంటుంది. ఇక దాంతో చామంతి, విన్నారు కదా సార్, కేవలం ఆ ఒక్క ఫోటోని ఆధారంగా చేసుకుని నా క్లయింట్ మీద నిందలు వేయడం కరెక్ట్ కాదని నా అభిప్రాయం అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. సార్, మీరు నాకు ఒక్క అవకాశం ఇస్తే విజయ్ని నేను కొన్ని ప్రశ్నలు అడుగుతాను అని చామంతి అంటూ ఉంటుంది. దాంతో ప్రొసీడ్ అని చెప్పి జడ్జి గారు అంటూ ఉంటారు. చామంతి విజయ్ వైపు చూస్తూ, మీకు పెళ్ళయ్యి మూడేళ్ళు అవుతుంది, కానీ ఇప్పటి వరకు పిల్లలు పుట్టలేదు, కారణం ఏంటి తెలుసుకోవచ్చా అని చెప్పి చామంతి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో నిషా, జడ్జి గారు, డిఫెన్స్ లాయర్ వారు కావాలనే సంబంధం లేని విషయాల గురించి నా క్లయింట్ని ఇబ్బంది పెడుతున్నారు అని అంటూ ఉంటే అప్పుడు చామంతి, లేదు జడ్జి గారు, నేను ఇబ్బంది పెట్టడం లేదు, కేవలం కారణం తెలుసుకోవాలని అనుకుంటున్నాను. ఆ కారణం తెలిస్తే వీళ్ళ మధ్య ఎంత అన్యోన్యత ఉందో అందరికీ తెలుస్తుంది. అప్పుడు విడాకుల విషయం గురించి కూడా సమాధానం దొరుకుతుంది అని చామంతి అంటూ ఉంటుంది. అవును, తను చెప్పింది కరెక్టే, you proceed అని చెప్పి జడ్జి గారు చామంతికి చెప్తూ ఉంటారు. Thank you మెలాడ్ అని చెప్పి చామంతి విజయ్ని ప్రశ్నిస్తూ, చెప్పండి విజయ్ గారు, ఎందుకు పెళ్ళయ్యి మూడేళ్ళు అవుతున్నా మీకు పిల్లలు కలగలేదు? ఒకవేళ మీలో ఏదైనా లోపం ఉందా? అందుకే మీ భార్య అక్రమ సంబంధం పెట్టుకుందా అని చెప్పి ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇక దాంతో అటువంటిదేమీ లేదు అని చెప్పి విజయ్ అంటూ ఉంటాడు. మరి మీరు మీ భార్యని సరిగ్గా చూసుకోవడం లేదా? దానివల్లే మీ భార్య మీ ప్రేమను పొందలేకపోతుంది కాబట్టి మరొక వ్యక్తి ప్రేమను కోరుకుంటుందా అని చెప్పి చామంతి ప్రశ్నిస్తూ ఉంటుంది. లేదు, నా భార్యని నేను చాలా బాగా చూసుకుంటున్నాను అని చెప్పి విజయ్ అంటూ ఉంటాడు. మీ భార్యను మీరు బాగా చూసుకునేది నిజమైతే మీలోనే ఖచ్చితంగా ఏదో లోపం ఉంది, మీకు అందుకే పిల్లలు పుట్టడం లేదు అని కావాలని చామంతి రెచ్చగొడుతూ ఉంటుంది. ఇక దాంతో విజయ్, లేదు, మాకు పిల్లలు పుట్టకపోవడానికి కారణం అసలు మేమిద్దరం ఇప్పటి వరకు ఒక్కరోజు కూడా కాపురం చేయలేదు. మా అమ్మ నాన్నలు ఇద్దరికీ కూడా మేము పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. అందుకే ఎప్పుడైతే వాళ్ళు ఒప్పుకుంటారో అప్పుడే జయాని నా భార్యగా అంగీకరించాలని అనుకున్నాను అని విజయ్ అంటూ ఉంటాడు. దాంతో చామంతి, చూశారు కదా జడ్జి గారు, అంటే ఇప్పటి వరకు విజయ్ ఒక్కరోజు కూడా జయతో కాపురం చేయలేదు అంటే లోపం విజయ్లోనే ఉంది. తను భార్యని మూడేళ్లుగా టార్చర్ చేస్తూనే ఉన్నాడు అని చామంతి అంటూ ఉంటుంది. భార్యని టార్చర్ చేస్తున్నందుకు గాను ఇతనికి శిక్ష విధించమని నేను కోర్టు వారిని కోరుతున్నాను అని చెప్పి అంటూ ఉంటే, దయచేసి నా భర్తకు శిక్ష విధించకండమ్మా, ఆయన చాలా మంచివారు అని చెప్పి జయ అంటూ ఉంటుంది. ఇక దాంతో చూసావు కదా విజయ్, నా క్లయింట్ జయాకి మీరంటే ఎంత ప్రేమో, మీరు తనకి విడాకులు ఇవ్వాలనుకుంటున్నా కూడా తను మాత్రం మీకు శిక్ష పడకుండా ఉండాలని కోరుకుంటుంది అని అంటూ ఉంటే, సార్ జడ్జి గారు, నాది తప్పైపోయింది, దయచేసి మా విడాకులు క్యాన్సిల్ చేసేయండి సార్. నేను నా భార్యకు విడాకులు ఇవ్వాలనుకొని తప్పు చేశాను. నిజానికి మా అమ్మ నాన్నల ఫోర్స్ వల్లే నేను తనకి విడాకులు ఇవ్వాలనుకున్నాను. అంతేకాని తనకు విడాకులు ఇవ్వడం నాకు ఏమాత్రం ఇష్టం లేదు. అక్రమ సంబంధం పెట్టుకుందని నింద వేస్తే విడాకులు త్వరగా వస్తాయని మా వాళ్ళు నాకు సలహా ఇచ్చారు, అందుకే ఇలా చేశాను. ప్లీజ్ సార్, దయచేసి మా విడాకులు క్యాన్సిల్ చేసేయండి అని విజయ్ అంటూ ఉండడంతో నిషా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది.
ఇక జడ్జి గారు వాళ్ళిద్దరికీ రావాల్సిన విడాకుల్ని రద్దు చేసి చామంతిని మెచ్చుకుంటారు. అలాగే అబద్ధపు సాక్ష్యాలు తీసుకొచ్చినందుకు నిషాని మందలిస్తారు. ఇక అందరూ కూడా చామంతికి జేజేలు పలుకుతూ తనకి కంగ్రాట్ చెప్తూ ఎంతగానో అభినందిస్తూ ఉంటే నిషా కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. సూపర్ మయూరి, నువ్వు కేసు వాదిస్తూ ఉంటే నిజమైన కోర్టులో వాదిస్తున్నట్టుగానే ఉంది అని చెప్పి యశ్వంత్ అంటూ ఉంటాడు. చాలా ఎక్స్పీరియన్స్డ్ లాయర్ లాగా భలే వాదించావు అని అంటూ ఉంటే అప్పుడు ప్రేమ్ కూడా ఎంతో ఆనందంగా నా చామ్ గెలిచింది అని చెప్పి చామంతి దగ్గరికి వచ్చి కంగ్రాట్స్ చామ్, నువ్వు అదరు కొట్టేశావు, ఎక్స్పీరియన్స్ ఉన్న నాకే నిన్ను చూసి మైండ్ బ్లాక్ అయింది అని చెప్పి ప్రేమ్ చామంతిని పొగుడుతూ ఉంటే thanks sir అని చెప్పి చామంతి అక్కడి నుండి వచ్చేస్తుంది. ఇక ఇంటికి వచ్చిన తర్వాత చామంతిని చూడగానే రమాదేవి, రోజా ఇద్దరు కూడా ఏంటి ఈరోజు కేసు ఓడిపోయావా అని అంటూ ఉంటారు. ఇక దాంతో చిట్టి చామంతి గెలిచింది మేడం అని చెప్పి కంగ్రాచులేషన్స్ చామంతి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో రమాదేవి ఒక్కసారిగా షాక్ అయ్యి లేచి నిలబడుతుంది. ఇకపై నేను ఎవరి దగ్గర కూడా డబ్బుల కోసం చెయ్యి చాచాల్సిన అవసరం లేదు, నేను గెలిచాను కాబట్టి సెకండ్ సెమిస్టర్ ఫీజు కట్టాల్సిన అవసరం లేదని మా ప్రిన్సిపల్ గారు చెప్పారమ్మా అని చెప్పి చామంతి ఎంతో ఆనందంగా అందరికీ స్వీట్స్ పంచుతూ ఉంటుంది. ఇక దాంతో రమాదేవి కోపంగా గదిలోకి వెళ్ళిపోయి ఒక పని మనిషి ముందు ఓడిపోవడం చాలా అవమానంగా అనిపిస్తుంది అని చెప్పి నిషాకి ఫోన్ చేస్తుంది. నిషా, నువ్వు ఏం చేసావు అసలు? ఏదో ఒక విధంగా దాన్ని ఓడించమని చెప్పాను కదా, నువ్వు దాని ముందు ఓడిపోవడం ఏంటి? నువ్వు ఓడిపోవడం వల్ల నేను కూడా తలదించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది అని అంటూ ఉంటే, సారీ ఆంటీ, ఆ చామంతి ఇంత బాగా కేసు వాదిస్తుందని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అని చెప్పి అంటూ ఉంటుంది. అది అడుగడుగునా ప్రతిదానికి నాకు అడ్డొస్తూనే ఉంది. ఒక పని మనిషి నా మీద గెలవడం నేను తట్టుకోలేకపోతున్నాను అని రమాదేవి అంటూ ఉంటే, అవునా ఆంటీ, నాకు కూడా ప్రతి విషయంలో కాలేజ్లో ఇంట్లో అడ్డొస్తూనే ఉంది, దాన్ని ఏదో ఒకటి చేయాలి అని అంటూ ఉంటే ఈరోజు రాత్రికి దాని చావుకి నేను ముహూర్తం పెడతాను అని రమాదేవి రౌడీలను మాట్లాడి చామంతి ఫోటో పంపించి తనను చంపేయాలని చెప్తూ ఉంటుంది. ఇక రాత్రిపూట లాన్లో చామంతి ఒక్కతే ఒంటరిగా కూర్చొని బుక్స్ చదువుతూ ఉంటుంది. ప్రేమ్ చామంతిని గమనిస్తూ ఉంటాడు. అప్పుడు కొంతమంది రౌడీలు వచ్చి చామంతి ప్రాణాలు తీయాలని ప్రయత్నిస్తూ ఉంటే తన నోటిని బలవంతంగా మూసి కత్తితో పొడవబోతూ ఉంటే అప్పుడే ప్రేమ్ అక్కడికి వచ్చి ఆ రౌడీలను చితక్కొట్టి చామంతిని వాళ్ళ నుండి కాపాడతాడు. ప్రేమ్ చేతికి గాయం కూడా అవుతుంది. గాయాన్ని చూడగానే చామంతి విలవిల్లాడిపోతూ తన ఓణి చించి ప్రేమ్కి కట్టు కడుతుంది. ఇక దాంతో చామంతి తన మీద చూపిస్తున్న ప్రేమకు ప్రేమ్ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. జాగ్రత్తగా ఉండాలి కదా బాబు, చూడండి ఎంత పెద్ద గాయమైందో అని చెప్పి చామంతి ఎంతగానో బాధపడుతూ ప్రేమ్ మీద ప్రేమ చూపిస్తూ తనకి దగ్గర అవుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.